Hi students, welcome to Learning House by Haseena DSC classes. ఈరోజు మనం ఎస్జిటి మ్యాథ్స్ ప్రాక్టీస్ బిట్స్ అనేవి డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ బిట్ వచ్చేసి ప్రతిస్పందనాధారిత బోధనను ప్రవేశపెట్టినది ఎవరు? డొనాల్డ్ స్టాన్ అనే అతను ప్రతిస్పందనాధారిత బోధనను ప్రవేశపెట్టారు. డొనాల్డ్ స్టాన్. ఏ పద్ధతిని సమాచారాత్మక పద్ధతి అని కూడా అంటారు? సంశ్లేషణ పద్ధతి. ఏ పద్ధతిని సమాచారాత్మక పద్ధతి అని కూడా అంటారు? సంశ్లేషణ పద్ధతి. ప్రాజెక్ట్ పద్ధతికి చెందని వారు హెర్జన్ హాన్. ప్రాజెక్ట్ పద్ధతికి చెందని వారు ఎవరు? హెర్జన్ హాన్. ఈ బిట్స్ అనేవి అన్నీ కూడా డిఎస్సిలో చాలా మీకు యూజ్ అవుతాయి. లైక్ చేస్తే చాలా ఎక్కువ మందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అందుకని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? స్వయం వివర్తనం దేనిలో భాగం? కిండర్ గార్డెన్ పద్ధతి. స్వయం వివర్తనం దేనిలో భాగం? కిండర్ గార్డెన్ పద్ధతిలో భాగం. పూర్వజ్ఞానం ప్లస్ ప్రస్తుత అనుభవాలు గివ్స్ రైజ్ టు నూతన జ్ఞానం అని చెప్పింది ఎవరు? ఈ నిర్మాణం దేనికి సంబంధించింది అంటే జ్ఞాన నిర్మాణం. పూర్వజ్ఞానం ప్లస్ ప్రస్తుత అనుభవాలు గివ్స్ రైజ్ టు నూతన జ్ఞానం అనేది దేనికి సంబంధించింది? జ్ఞాన నిర్మాణానికి సంబంధించింది. ఈఎల్పిఎస్లో ఈ తెలియజేయనది ఏంటి అంటే అనుభవం, ఎక్స్పీరియన్స్ అంటారు కదా. ఈఎల్పిఎస్లో ఈ తెలియజేయనది అనుభవం. ఒక వృత్త పరిధి మరియు ఒక చతురస్ర చుట్టుకొలత సమానమైన వాటి వైశాల్యాల నిష్పత్తి ఎంత? 4:5. ఒక వృత్త పరిధి మరియు ఒక చతురస్ర చుట్టుకొలత సమానమైన వాటి వైశాల్యాల నిష్పత్తి 4:5. ఎన్ అనే అక్షానికి గల సౌష్ఠవ రేఖల సంఖ్య ఎంత అంటే 0. ఎన్ అనే అక్షానికి గల సౌష్ఠవ రేఖల సంఖ్య 0. సి అనే రోమన్ అక్షరం సూచించు సంఖ్య 100. సి అనే రోమన్ అక్షరం సూచించు సంఖ్య 100. టి అను అక్షరాన్ని అద్దంలో చూపినప్పుడు దాని ప్రతిబింబం ఎలా కనిపిస్తుంది? ఇలాగే కనిపిస్తుంది, సేమ్ అలాగే ఉంటుంది. మీకు కన్ఫ్యూజ్ చేయటానికి మేబీ ఇలా టీ అను అక్షరాన్ని అద్దంలో చూసినప్పుడు దాని ప్రతిబింబం టీ లాగే కనిపిస్తుంది. మీరు మరియు మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ చిత్రం ఫోటోలు ఎలా ఉంటాయి? వాటిని స్వరూపాలు అంటారు. మీరు మరియు మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ చిత్రం ఫోటోలు అనేవి దేనికి ఎగ్జాంపుల్ కింద తీసుకుంటాము అంటే స్వరూపాలు. ద్విసంఖ్యామానాన్ని 2 నుండి 2⁻²⁶ వరకు ఉపయోగించిన భారతీయ వ్యాకరణవేత్త ఎవరు అంటే పింగళ. ద్విసంఖ్యామానాన్ని 2 నుండి 2⁻²६ వరకు ఉపయోగించిన భారతీయ వ్యాకరణవేత్త ఎవరు? పింగళ. రిచర్డ్ స్క్వేంప్ ప్రకారం భావనలోని రకాలు ఏంటి అంటే 2. రిచర్డ్ are స్క్వేంప్ ప్రకారం భావనలోని రకాలు ఎన్ని? 2. ప్రపంచవ్యాప్తంగా పాఠశాల స్థాయి విద్యార్థుల కోసం నిర్వహించే గణిత ప్రతిభాన్వేషణ పోటీ పరీక్షలు MIO. ప్రపంచవ్యాప్తంగా పాఠశాల స్థాయి విద్యార్థుల కోసం నిర్వహించే గణిత ప్రతిభాన్వేషణ పోటీ పరీక్షల పేరేంటి? MIO. బోధనాభ్యసన లక్ష్యాలను సాధించడానికి ఉపకరించు సాధనమే బోధనా పద్ధతి అని తెలిపినది ఎవరు? Wesley Stanley. బోధనాభ్యసన లక్ష్యాలను సాధించడానికి ఉపకరించు సాధనమే బోధనా పద్ధతి అని తెలిపినది ఎవరు? Wesley Stanley. విద్యార్థి స్తూపం శంఖు యొక్క లక్షణాలను పోల్చుతాడు. ఈ స్పష్టీకరణ దీనికి చెందుతుంది? అవగాహన. విద్యార్థి స్తూపం శంకు యొక్క లక్షణాలను పోల్చుతాడు. ఈ స్పష్టీకరణ దీనికి చెందుతుంది? అవగాహనకి చెందుతుంది అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి అతి చిన్న సంయుక్త సంఖ్య. అతి చిన్న సంయుక్త సంఖ్య 4. ప్రధానాంకము మరియు సంయుక్త సంఖ్య కానిది ఏది అంటే 1. ప్రధానాంకము మరియు సంయుక్త సంఖ్య కానిది ఏది? 1. ఒక తలంలోని 3 లేదా అంతకన్నా ఎక్కువ రేఖలు ఒకే బిందువు ద్వారా పోతుంటే ఆ రేఖలను ఇలా అంటారు, మిళిత రేఖలు అంటారు. ఒక తలంలోని 3 లేదా అంతకంటే ఎక్కువ రేఖలు ఒకే బిందువు ద్వారా పోతుంటే ఆ రేఖలను ఇలా అంటారు, మిళిత రేఖలు. అనుపాతంలో లేని రాసులు ఏంటి అంటే 3, 4, 28, 37 అనేవి అనుపాతంలో లేని రాసులు. ఒక త్రిభుజంలో ఎన్ని అల్పకోణాలు ఉండవచ్చు? ఒక త్రిభుజంలో 2 అల్పకోణాలు అనేవి ఉండవచ్చు. కోణాలను ఆధారంగా చేసుకుని త్రిభుజాలు ఎన్ని రకాలు? 3 రకాలు. కోణాలను ఆధారంగా చేసుకుని త్రిభుజాలు ఎన్ని రకాలు? 3 రకాలు. ప్రాజెక్ట్ పద్ధతి సూత్రం ఈ వాదం నుండి గ్రహించబడింది. వ్యవహారిక సత్తావాదం. ప్రాజెక్ట్ పద్ధతి సూత్రాలు ఈ వాదం నుండి గ్రహించబడింది. వ్యవహారిక సత్తావాదం. కనీస అభ్యసన సామర్థ్యాలు అనే భావన ప్రవేశపెట్టింది ఎవరు అంటే NEP 1986లో కనీస అభ్యసన సామర్థ్యాలు అనే భావనను ప్రవేశపెట్టారు. నిర్మాణాత్మక మూల్యాంకనంలో ఉపయోగించే మాపనాల సంఖ్య 4. నిర్మాణాత్మక మూల్యాంకనంలో ఉపయోగించే మాపనాల సంఖ్య ఎంత? 4. నేపియర్ స్కేలును దీనిని బోధించడానికి ఉపయోగపడుతుంది. గుణకారాలు. నేపియర్ స్కేల్ దేన్ని బోధించడానికి ఉపయోగపడుతుంది? గుణకారాలు. గణితం అంటే పరిమాణ శాస్త్రం అని తెలిపినది అరిస్టాటిల్. గణితం అంటే పరిమాణ శాస్త్రం అని తెలిపింది ఎవరు? అరిస్టాటిల్. ముగ్గులలో కనిపించే గణిత భావన సౌష్ఠవం.
ముగ్గులలో కనిపించే గణిత భావన సౌష్ఠవం. ఒక త్రిభుజంలో గురుత్వ కేంద్రం, లంబ కేంద్రం, అంతర్కేంద్రం, పరివృత్త కేంద్రం ఒకే రేఖపై ఉంటే ఆ త్రిభుజం ఏంటి? సమద్విబాహు త్రిభుజం. ఒక త్రిభుజంలో గురుత్వ కేంద్రం, లంబ కేంద్రం, అంతర్కేంద్రం, పరివృత్త కేంద్రం ఒకే రేఖపై ఉంటే ఆ త్రిభుజం సమద్విబాహు త్రిభుజం. హెర్బార్ట్ బోధనా విధానంలో మొదటి సోపానం సన్నాహం. ఓకేనా? హెర్బార్ట్ బోధనా విధానంలో మొదటి సోపానం ఏంటి? సన్నాహం. I hope మీకు ఈ బిట్స్ అన్నీ కూడా చాలా యూజ్ అవుతాయి. లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you students. Like చేసి సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఎక్కువ మందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది.